గాలి గాలి వస్తుంది వస్తుంది వస్తుంది.
ఏ హే జైన, నువ్వు ఇట్రా.
మళ్ళీ వాళ్ళు వచ్చిర్రా?
వచ్చిండ్రు. వచ్చిర్రా?
వచ్చిర్రు. ఇంత లేట్ అయింది బిడ్డ.
అదంతా దింపకి ఇట్లా.
ఒక మాట ప్రేయర్ చేస్తాం.
స్ట్రైట్గా ఏ చాక్లెట్.
కట్ చేసేస్తాం మొత్తం ఇక.
అమ్మ బాబా, కట్ చేసి జల్దీ జల్దీ కట్ చేయాలి.
చేయండి ప్రేయర్. చేస్తావా? ఇంకో మాట చెయ్యి.
యేసునామమున ఆమేన్.
నువ్వు ఒక మాట చెప్పు.
ప్రభా, దయగల తండ్రి, వందనాలు. ఈరోజు మరి రెండవసారి ప్రభా, మరి మీ దీన దాసురాలైనటువంటి మరి ప్రభా అమ్మగారు విమల పాస్టర్ గారిని బట్టి వారి కొరకు నూతన సభ నిర్మించినందుకు వందనాలు. ఇప్పుడు మేము కుటుంబ పక్షంగా కేక్ కట్ చేస్తూ ఉండగా దీవించమని, పిల్లలందరినీ, శారోను, నిశాంతను, పిల్లలు డాలిని, ప్రభా మరి ప్రవీణ్ బాబుని, మరి మోజెస్, షారోను, పాపను, మమ్మల్ని అందరినీ కూడా, బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
అమ్మాయి.
త్రియేక దేవుని ఆశీస్సులు, దేవుని సమాధానము తోడు నీడై ఉండునుగా.
వీడియో ఫోటో ఏదే
ఇది.
నాన్న చేయండి.
ఇది ఇది ఇది.
ఫోన్లో రావులేదు.
Happy birthday to you.
Happy birthday
Happy
Happy birthday to you.
Greetings to you.
మీరున్నారా?
Many greetings to you. Many greetings to you.
ఇప్పుడు 60 సంవత్సరాల బర్త్డే.
అవునా?
ఇప్పుడు 60 ఏళ్ళు కదా?
70.
ఏ కాదు కదా, 60.
70 70.
షష్టి పూర్తి కాలువ కప్పుంది.
మీరందరూ
ఇదిగో నేను పెడతాను.
మీరు వెళ్ళండి.
నాకు పెడతావా?
మీరు కూడా వెళ్ళండి.
పెట్టండి, మీరు పెట్టండి. రైట్, పట్టుకోనండి, నువ్వు పట్టుకో.
కెనీలు బ్రెడ్ పెట్టించు.
ఆగా. నువ్వు పెట్టవా కేకు? నువ్వు పెట్టవా? నీ కాదు, విమలకు పెట్టురా.
ఇగో. అయ్యా బాబాయ్,
ఇలా ఆమెది బర్త్డే. విమలది, విమలది.
పెట్టు పెట్టు పెట్టు.
సార్, మీరు బాగా.
ఇంత ముక్క పెట్టు.
నువ్వైతే ఏ నువ్వేంది చాక్లెట్ బాగా తింటున్నావా?
బ్యాటింగ్ స్టార్ట్ అయింది, కేక్ బ్యాటింగ్.
ఒక్క నిమిషం.
Cake, Thums Up, both mix.
Mummy వేసిందా?
అమ్మనే.
తీయనా? ఫోటోనా వీడియోనా మీది?
ఇటు నాకు తీసేసా. అది వీడియో పిన్ని.
ఫోటో అన్నాడు కదా.
సరే, ఫోటో అయినా వీడియో అయినా ఒకటే వస్తుంది.
ఇట్లానా?
ఏ నువ్వు జర పక్కకి.
Without a cream. After the here, here. Right that.
తీనా?
ఏ పోసుకో, సాంబార్ పోసుకుంటే జీర్ణమవుతుందమ్మా.